ఏ రకమైన జంకు గొంగు లేకుండా నిజాయితీగా కనిపిస్తూ అబద్ధాలు చెప్పేస్తారు ఎఫ్ఆర్బిఐ మేము దాటటం లేదు అని ఆ ఎఫ్ఆర్బిఐ ఎప్పుడో గాలికి ఎగిరిపోయింది అసలు పత్తా లేదు సో అట్లాంటివి అట్లాంటివి తీసుకుంటే వేసన్ మీన్స్ ఆర్బీఐ దగ్గర తీసుకున్న వేసన్ మీన్స్ని ఎప్పుడో మనం దాటేస్తున్నాం స్పెషల్ డ్రాయింగ్ రేట్స్ కూడా డ్రా వస్తున్నాం ఆర్బీఐ నుంచి ఏమేమి రావాలో అడుగు పొడుగు అంటారే అట్లాంటివి కూడా లాగేస్తున్నాం అప్పులు కుప్పలు పడిపోయినాం బకాయిలు పేరుకుపోయినాయి కాంట్రాక్టర్లకు లక్షల కొద్ది కోట్లు వేల కొద్ది కోట్లు ఉన్నాయి టీచర్లకు ఉద్యోగులకు పదుల సంఖ్యలో డిఏలు బకాయిలు ఉండిపోయినాయి ఎవ్వరికీ పైసా రావట్లేదు చివరికి ఈయన బటన్లు నొక్కుతున్నాడే కానీ నొక్కిన బటన్ నొక్కినట్టే ఉంటుంది కానీ వాళ్ళ అకౌంట్లో మాత్రం డబ్బు బట్టడం లేదు సిగ్గు లేకుండా ఢిల్లీలో పోయి కూర్చొని ఆర్థిక శాఖ అధికారులు చక్కర్లు కొడుతున్నారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చుట్టూరు సార్ ఒక వెయ్యి కోట్లు ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ రెండు వేల కోట్లు ఇవ్వండి సార్ బాబు మీ ఆల్రెడీ ఎఫ్ఆర్బిఎం కాదు కదా రెండు సార్లు దాటేశారు అలాంటివి ఒక్కసారి ఇవ్వండి సార్ ఈ పరిస్థితి ఎందుకు తెచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీ ఆర్థిక పరిపాలన గురించి చెప్పాలి ఖచ్చితంగా ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి మీ ఒక్క ఛాన్స్ అన్ని ఎట్లయితే మోసపోయారో ఇంకోసారి మోసపోకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా మీ యొక్క లోపభుష్ఠమైన ఆర్థిక పరిపాలన గురించి కొన్ని నిజాలు ఇవాళ మాట్లాడుకుందాం ఇందాక నేను చెప్పినట్టు ఈ సంవత్సరంలో ఏప్రిల్ నుంచి డిసెంబర్ దాకా చూస్తే రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు సరాసరిన రోజు అప్పు చేస్తున్నారు అంతేకాదు రోజు ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నారు ఎన టూ హౌజ్ ఫిఫ్టీ సెవెన్ క్రోడ్స్ అప్పు చేస్తుంటే అప్పు చేసిన దాంట్లో మళ్ళీ పాత అప్పులకి వడ్డీ కడుతున్నాం ఎక్కడికి వెళ్తాం మనం ఎనభై ఐదు కోట్ల రూపాయలు వడ్డీ కడుతున్నాం రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు మనం అప్పు చేస్తున్నాం ఈ యొక్క ప్రభుత్వం ఏప్రిల్ నుంచి డిసెంబర్ దాకా మన దగ్గర క్యాగ్ సంబంధించిన సమాచారం ఉన్న మేరకు దాదాపు రోజుకి ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు లక్ష యాభై లక్ష ఎనభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లు అంటే దాన్ని తొమ్మిది నాలుగులో భాగిస్తే ట్వంటీ థౌజండ్ నైన్ నైన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫోర్ కోట్స్ పర్ మంత్ వేసుకుంటే ప్రతిరోజు ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు కానీ ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లు గవర్నమెంట్ ఖర్చు పెట్టేటప్పుడు ఎంత సంపాదించాలి మన ఇంట్లో అయితే మనం ఎంత సంపాదిస్తామో అంత ఖర్చు పెడతాం లేదా ఎంత ఖర్చు ఉంటే అంత సంపాదించిన ట్రై చేస్తాం ఐదో పదో అప్పు చేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అట్లా కాదు ఉండో ఆయనకి సంపాదన మీద దృష్టి ఉండదు ఏడన్నా పని వస్తుందో ఎక్కడ పోతుంది అప్పు తీసుకున్నాం గడిపేద్దాం అప్పిచ్చే వాళ్ళు పైన ఉన్నారు కాబట్టి అప్పు తీసుకుందాం ఆరు వందల తొంభై ఏడు కోట్లు ఆయన సొంతంగా సంపాదించే ఎందుకు అంటే రాష్ట్రం రాష్ట్రం పన్నులేసి రాష్ట్రం జీఎస్టీలు సేల్స్ ట్యాక్స్లు ఎక్సైజు ఇవంతా వేసి సంపాదించేందు రోజుకి కేవలం రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు రోజుకి ఖర్చు పెడుతోంది ఈ యొక్క ప్రభుత్వం కానీ సంపాదించేది మాత్రం కేవలం రెండు వందల అరవై నాలుగు కోట్లు అంటే మిగతా నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూ నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి డబ్బులు లేకుండా ఎట్లా ఖర్చు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు కేవలం రెండు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నాడు మరి రిమైనింగ్ ఫోర్ థర్టీ ఫోర్ కోర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాడు అంటే నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు రోజుకి రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు ప్రతి మంగళవారం చేయొచ్చు కానీ ఒకసారి చేస్తున్నారు పాపం వీక్లీ పేమెంట్ ఇస్తారు అన్నమాట ఆర్బీఐ వాళ్ళు ఇతనికి చంద్ర గవర్నమెంట్ వీక్లీ ఇంత ఇంత పేమెంట్ ఇస్తుంది వారందో గడుపుకుంటారు వచ్చే వారం మళ్ళీ మంగళవారం అప్పులకు పోతారు సో నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు రోజుకుంటే దాంట్లో రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు ద్వారా వస్తుంది ఒక డెబ్భై మూడు కోట్లు కేంద్రం పన్నుల నుంచి నీ వాటా ఇంత వచ్చిన రాష్ట్రానికి ఏంటో ఇస్తుంది కేంద్ర గ్రాంట్లో ఒక ఎనభై తొమ్మిది కోట్లు ఇతర చిన్న చిన్న రుణాలు ఒక దాదాపు యాభై కోట్ల దాకా వస్తుంది అంటే ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చులో రెండు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు అప్పు చేస్తారు ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఎనభై కోట్లు వడ్డీ కూడా కడతారు ఇదేం గవర్నమెంట్ అండి దీంట్లో పెట్టుబడులు ఏమి ఉంటాయి ఇంకా నా బొంద పెట్టుబడులు అనే అసలు అట్లాంటి మాట కూడా అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని కూడా తెలియదు ఇది కేవలం నేను చెప్పేది ఆర్బీఐ నుంచి తీసుకున్న అప్పు మాత్రమే సుమా వేరే వేరే అప్పులు కాదు కార్పొరేషన్ ద్వారా లక్షా తొంభై రెండు వేల కోట్ల రూపాయలు గత సంవత్సరానికి ఉన్నాయి దాని మీద ఎంత వడ్డీ కడుతామో తెలియదు ఈ వడ్డీ ఎనభై ఐదు కోట్ల రూపాయల వడ్డీ నేను చెప్పేది కేవలం ఆర్బీఐ ద్వారా తీసుకున్న అప్పులకు మాత్రమే లక్ష తొంభై రెండు వేల కోట్ల రూపాయలు ఇది మనం చెప్పింది కాదు ఒక ఎక్స్పర్ట్ ఉన్నారు పెద్ద ఎక్స్పర్ట్ ఎవరు కృష్ణ గారు అని చెప్పి సో ఆ కృష్ణ గారు దువూరి కృష్ణ గారు ఆయన చెప్పారు లక్ష తొంభై రెండు వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ అప్పులు ఉన్నాయి ఆయన క్రితం దానికి ఎంత వడ్డీ కడతామో మాత్రం చెప్పలేదు ఆ వడ్డీ కూడా వేసుకుంటే రోజుకి ఎంత అవుతుందో ఆ అప్పులు కూడా వేసుకుంటే రెండు వందల యాభై ఏడు కోట్లు కాదు రోజుకి మూడు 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 వందల యాభై కోట్లు దాటిపోతున్నావు అందుకే చాలా సీక్రెట్గా చాలా కాన్ఫిడెన్షియల్గా ఎవరికి తెలియకుండా కార్పొరేషన్ ఖర్చులంతా కార్పొరేషన్ అప్పులు ఎంత అని తెలియకుండా పెట్టుకోండి జగన్ మాడి గారు అప్పులు తీసుకోవడం తప్పేం కాదు ప్రతి ఒక్కరూ అప్పులు తీసుకుంటారు జనల్ గవర్నమెంట్ అప్పులు తీసుకోవట్లేదా అంటూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తుంటారు బొగ్గన్ గారు ఆయన పక్కన కూర్చున్న ఆర్థిక శాఖ కార్యదర్శి రావత్ గారు సో కాల్డ్ ఎక్స్పర్ట్ ఐఏఎస్ ఆయనకు తెలియదు అనుకో నేను ఆయనకు బ్రహ్మాండ తెలుసు